నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీరు చూస్తున్నది శ్రీరాముడు నత్తగుల్లలు ఇసుక మట్టితో నిర్మించిన శివలింగము నత్తా రామేశ్వరము. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి సమీపంలో ఉంటుంది. పచ్చని ప్రకృతి అందాల నడుమ గోస్తనీ నదీ తీరంలో విరాజిల్లుతున్న పుణ్యక్షేత్రం. శ్రీరాముడు దశకంఠ రావణుని చంపినందువలన బ్రహ్మహత్యా పాతకమునకు గురయ్యెను. పాప విమోచనము కోసం అనేక చోట్ల శివలింగాలను ప్రతిష్ఠించారు. నత్తారామేశ్వరము త్రిలింగ క్షేత్రము. మూడు శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఒకటి శ్రీరాముడు, రెండు పరశురాముడు, మూడు లక్ష్మణస్వామి ప్రతిష్ఠించారు. శ్రీరాముడు నిర్మించిన శివలింగము, లక్ష్మణస్వామి నిర్మించిన శివలింగము నిత్య పూజలు అందుకుంటూ ఉంటుంది. పరశురాముడు నిర్మించిన శివలింగము మాత్రము సంవత్సరంలో ఒక నెల మాత్రమే పూజలు అందుకుంటుంది. ఇది గోస్తనీ నది మధ్యలో ఉంటుంది. ఒక నెల మాత్రము నీటిని తోడవేసి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆ ఆ శివలింగం గురించి నెక్స్ట్ వీడియోలో చెబుతాను. నాలుగు అంతస్తులతో గోపురము చాలా బాగుంటుంది. లోపల వీరభద్ర స్వామివారు, స్వామివారి అద్దాల మండపము, ఆంజనేయ స్వామివారి ఆలయము, శ్రీ పార్వతీ అమ్మవారి ఆలయము, శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయము, శ్రీ కాలభైరవ స్వామివారి ఆలయము ఉపాలయాలుగా ఉంటాయి. శ్రీ పార్వతీ రామేశ్వరాలయము, శ్రీ రామలింగేశ్వరాలయము, ఉమా లక్ష్మణేశ్వర స్వామివారి ఆలయము మూడింటిని కలిపి త్రిలింగ క్షేత్రము అంటారు. ఈ ఆలయాన్ని తూర్పు చాళుక్యులు పునర్నిర్మించి అభివృద్ధి చేశారు. శ్రీరాముడు వనవాసంలో భాగముగా గోస్తనీ నదీ తీరానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో శివలింగము ప్రతిష్ఠించదలసి హనుమంతుడును కైలాస పర్వతము నుండి శివలింగము తెమ్మని పంపించినారు. ముహూర్త టైముకు ఆంజనేయ స్వామి వారు శివలింగాన్ని తేలేకపోయినారు. అప్పుడు శ్రీరాముడు సీతా సమేతముగా గోస్తనీ నదిలోని నత్తలు, ఇసుక, మట్టిని తీసుకుని వచ్చి శివలింగాన్ని నిర్మించారు. ఈ శివలింగము నాలుగు పలకలుగా ఉండటము ప్రత్యేకత.
శివలింగాన్ని నిర్మించగా మిగిలిన నత్తగుల్లలు, ఇసుక, మట్టి ఇంకా అక్కడ ఉండటం విశేషము. దానిని ఒక అద్దాల బాక్స్లో పెట్టి ఉంచారు. వాటిని మనము చూడవచ్చు. గోస్తని నది మీద బ్రిడ్జి దాటి అవతల వైపుకు వెళితే లక్ష్మణస్వామి వారు ప్ర చే ప్రతిష్ఠించబడిన శ్రీ ఉమా లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయము మనకు దర్శనమిస్తుంది. మీరు కనుక పశ్చిమ గోదావరి జిల్లా వస్తే నత్తారామేశ్వర క్షేత్రాన్ని తప్పకుండా దర్శించి తరించండి. సంవత్సరంలో పదకొండు నెలలు ద్విలింగాలను మాత్రమే దర్శించగలము. అదే మే నెలలో వెళితే కనుక పరశురాముడు ప్రతిష్ఠించిన గోస్తని నది మధ్యలో ఉన్న శివలింగాన్ని కూడా చూడవచ్చు. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే subscribe చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.